నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం శిక్ష కాదు శిక్షణ. మనకు అందించిన వారు గోపాలుని రఘుపతిరావు గారు, వివరిస్తున్నది మీ విజయభాస్కర్. మనిషి జీవితం కర్మలతో ముడిపడి ఉంటుంది. కష్టాల కడగండ్లను చవిచూసిన వ్యక్తి అవి విధిరాతలని భావిస్తాడు. నిజానికి తనకు ఎలాంటి ఫలితం అంది రావాలో మానవుడే నిర్ణయించుకుంటాడు. సాధారణంగా అందరూ అనుకునే విధంగా దైవం నేరుగా ఫలితాన్ని ప్రసాదించడు. ఆ ఫలితానికి బీజం వేసే శక్తి మనిషి కర్మలదే. కష్టాలు వచ్చినప్పుడు చాలామంది అవి తమ పూర్వజన్మ పాప ఫలితాలని, తాము చేసిన తప్పులకు శిక్ష రూపంలో వస్తున్న పరిణామాలని భావిస్తారు. నిజానికి కర్మవశాత్తు సంభవించే ప్రతి ప్రతికూల అంశం కూడా జీవితంలో మనిషికి భగవంతుడు అందిస్తున్న శిక్షణ అని గ్రహించాలి. మనిషి ఆలోచనలు, మాటలు, చేతలు ఇవన్నీ కర్మరూపంలో కలగలిపి వ్యక్తమవుతాయి. భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు చెప్పినట్లు మనిషికి కర్మ చేయడంలోనే హక్కు ఉంది, కానీ ఫలితాన్ని గ్రహించడంలో కాదు. ప్రతి చర్యకు ప్రతిచర్య ఉంటుంది. అదేవిధంగా మన కర్మలకు ఫలితం వస్తుంది తప్పించి అది విధి శాపం ఎంత మాత్రం కాదు. కొన్ని పనులు చేసినప్పుడు మనిషికి మహదానందం కలుగుతుంది. కొన్ని కర్మల వల్ల దుఃఖం ప్రాప్తిస్తుంది. తన ఆనంద విషాదాలకు తన పనులే కారణమని మనిషి గ్రహించాలి. కర్మల ఫలితాలు చాలాసార్లు కొత్త జీవిత పాఠాలు నేర్పుతాయి. తదనుగుణంగా కర్మలను సవరించుకుంటే ఫలితాలు మెరుగవుతాయి. కర్మలు మనిషికి సహనాన్ని నేర్పుతాయి. మానవత్వం అంటే ఏమిటో తేటతెల్లం చేస్తాయి. వినమ్రత, క్రమశిక్షణ, క్షమాగుణం వంటి దైవీ గుణాలను నేర్పుతాయి. వివేకవంతులు వాటిని గ్రహించగలుగుతారు. ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికి వెళ్ళాల్సిన ప్రయాణమే మనిషి జీవితం. కర్మవశాత్తు సంభవించే ఎటువంటి పరిణామమైనా అతడి ఆధ్యాత్మిక పరిణతికి తోడ్పడే అంశమే అవుతుంది. చేసే పని పట్ల శ్రద్ధ ఉండాలి. అభాగ్యులు, నిరుపేదల పట్ల కారుణ్యం చూపాలి. ఇవన్నీ కలగలిపిన జీవితాన్ని మనిషి అనుసరిస్తే అతడికి రాబోయే కర్మల ఫలితం అమృతతుల్యంగానే ఉంటుంది. నీతితో కూడిన జీవితం, ఆధ్యాత్మిక అనుభవాల సాధన, సత్పురుషులతో స్నేహం వంటి మంచి కర్మల ద్వారా మనిషి తన జీవితాన్ని పరిపక్వం చేసుకోవాలి. కర్మ మనిషి అభివృద్ధికి అడ్డు వచ్చే సంఖ్యల కాకూడదు.
ఆత్మశక్తిని వృద్ధి చేసే సాధనంగా దాన్ని తీర్చిదిద్దుకోవాలి. వాస్తవంగా ఆధ్యాత్మిక బాటలో మనిషి పయనానికి శిక్షణే ఈ జీవితమని పెద్దలు చెప్తారు. ప్రతి క్షణం మనిషి తన కర్మల ద్వారా కొత్త విషయాలు తెలుసుకుంటూ జీవితాన్ని పరిపూర్ణంగా జీవించాలి. మంచి కర్మలతో లోకానికి మంచిని పంచుతూ దైవానికి చేరువయ్యే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అదొక్కటే ఆయనను చేరే మార్గం. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.